నమస్తే, ATV news telugu అందిస్తున్న ప్రత్యేక కథనం పూరీ క్షేత్రం రత్న భాండాగారం రహస్యం ఏంటి? రత్న భాండాగారం తెరిస్తే విషనాగులు విరుచుకుపడతాయా? నాటి బ్రిటిష్ అధికారులు కూడా ఈ రత్న భాండాగారాన్ని ఎందుకు తెరవలేకపోయారు? ఇంతకాలం రహస్యంగా ఉండిన ఈ రత్న భాండాగారాన్ని ఎవరు ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఈ రత్న భాండాగారాన్ని అదృశ్య రూపంలో కాపలా కాసే లోకనాథ స్వామి ఎవరు? శ్రీక్షేత్రంగా పిలువబడే పూరీ క్షేత్రంలోని అత్యంత రహస్యమైన ఇలాంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేశమంతా అత్యంత ఆసక్తితో ఎదురు చూస్తున్న ఒడిశాలోని పూరీ శ్రీక్షేత్ర రత్న భాండాగారం రహస్య గదిని తెరిచేందుకు రంగం సిద్ధమైంది. ఐదు కర్రపెట్టెల్లో దాచిన విలువైన జగన్నాథుని ఆభరణాల గది ఎల్లుండి తెరుచుకోనుంది. నలభై ఆరేళ్ల తర్వాత ఆ రహస్య గది తెరవనుండటంతో లోపల కింగ్ కోబ్రా వంటి భారీ విషసర్పాలుంటాయనే భయం నెలకొంది. ముందు జాగ్రత్తగా పాములు పట్టడంలో నిపుణులైన వారిని పిలిపించారు. ఒకవేళ విషసర్పాలు కాటు వేసినా సత్వర వైద్యం కోసం వైద్యుల్ని సిద్ధం చేశారు. ఇంతకీ పూరి జగన్నాథునికి ఇంత సంపద ఎలా వచ్చింది? అసలు దీనికి కాపలాగా నాగులను ఎందుకు పెట్టారు? ఎవరు పెట్టారు? అసలు పూరీ క్షేత్ర రహస్యం ఏంటి అనే అంశాలపై ఏటీవీ ప్రేక్షకులకు అందిస్తున్న ప్రత్యేక కథనం రత్న భాండాగారం రహస్యం ఏంటి? మా ప్రేక్షకులకు ఒక చిన్న విన్నపం. ఎప్పటికప్పుడు నికార్సైన వార్తలను మీకు అందించే ఏటీవీకి మీ వంతు చేయూతగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రసిద్ధ పూరీ శ్రీక్షేత్రంలో నెలకొన్న జగన్నాథుడు శృంగార అలంకార భోజన ప్రియుడని భక్తులంటారు. ఆయన సన్నిధిలో నిత్యం ఉత్సవాలే. ఏడాదిలో పదమూడు ప్రధాన ఉత్సవాలు జరుగుతాయి. నాలుగు సార్లు రథాలపై ఊరేగుతారు స్వామి. ఆ వేడుకలకు నవరత్నాలు పొదిగిన స్వర్ణాభరణాలను స్వామివారి ఉపరత్న భాండాగారం నుంచి తెచ్చి అలంకరిస్తారు. ఉపరత్న భాండాగారం అంటే భాండాగారంలోని మొదటి గది. ఉత్సవాలకు వాడే ఆభరణాలను ముందు గదిలో భద్రపరుస్తారు. రత్న భాండాగారంగా పిలువబడే ప్రదేశంలో మరిన్ని గదులున్నాయి. కానీ వాటిలోకి ఇప్పటి వరకు ఎవరూ ప్రవేశించలేకపోయారు. దీంతో ఈ భాండాగారం అనేక ఏళ్లుగా అంతుచిక్కని రహస్యంగా మారింది. పూర్వకాలంలో జగన్నాథుని సేవకులమని చెప్పుకున్న పూరీ రాజులు అప్పట్లో యుద్ధాలు చేసి విజయాలు సాధించి అందుకు గుర్తుగా తెచ్చిన సంపదనంతా స్వామివారి భండాగారంలో ఉంచారని చరిత్రకారులు చెబుతారు. ఇందులో వెలకట్టలేని ఐదు వందల తొంభై ఎనిమిది రకాల ఆభరణాలు, కిరీటాలు ఉన్నాయని తెలుస్తుంది. ఈ గదిలో లోకనాథ స్వామిగా కొలిచే పరమశివుడు ఒక భయంకర భారీ సర్పం ఆకారంలో రత్న భండాగారానికి కాపలా ఉంటాడని భక్తులు విశ్వసిస్తారు.
లోకనాథుని దివ్య సంరక్షణలోనే ఈ భాండాగారం క్షేమంగా ఉంటుందని అనేక మంది భక్తులు ఇప్పటికీ విశ్వసిస్తూ ఉంటారు. శ్రీక్షేత్రంపై దాదాపు పద్దెనిమిది సార్లు దండయాత్రలు జరిగాయి. కానీ రత్న భాండాగారం లోపలి గదుల్లోకి ఎవరూ ప్రవేశించలేకపోయారు. అందుకే బ్రిటిష్ పాలకులు జగన్నాథుడిని మిస్టీరియస్ గాడ్గా అభివర్ణించారు. బ్రిటిష్ వారు తమ పాలనలో భండాగారం సంరక్షణ నియమావళికి భంగం వాటిల్లకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడం విశేషం. జగన్నాథుని రత్న భాండాగారం గురించి అంతా రహస్యమే. లోపల ఎన్ని గదులున్నాయి, ఎంత సంపద ఉంది, ఇవేవి బయటకు పొక్కవు. మహాలక్ష్మి నిలయంగా భక్తులు విశ్వసించే ఈ భండాగారంలో విశాలమైన గదులు మూడున్నాయన్నది అంచనా మాత్రమే. విలువైన సంపద పుష్కలంగా ఉన్నా దానిని చూసిన వారెవ్వరూ లేరు. ఈ భండాగారాన్ని ఎవరూ తెరిచే ప్రయత్నం చేయలేదు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ప్రభుత్వం తెరవాలనుకుంది. కాకపోతే ప్రారంభ ద్వారం వరకే వెళ్లిన అధికారులు మళ్లీ తిరుగుముఖం పట్టారు. గది లోపల భయంకర సర్పాలు బుసలు కొడుతున్న శబ్దాలు వారికి వినిపించాయి. దీంతో అధికారులు భయపడి లోనికి వెళ్ళలేకపోయారని అప్పట్లో ప్రచారం జరిగింది. ఈ రత్న భాండాగారం తాళాలు పూరి రాజపాలకుల వారసుడు రాజు గణపతి దివ్యసింగ్ దేవు దగ్గర ఉంటాయని, కాకపోతే ఆయనకు కూడా ఇందులో ఏముందో తెలియదు. ఈ రత్న భాండాగారం ఏర్పాటు చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు స్వామి సంపదను ఎవరూ తాకరాదన్న నియమం కట్టుదిట్టంగా అమలు జరిగింది. ఇది జగన్నాథ స్వామి రత్న భాండాగారం యొక్క రహస్యం.